నమస్కారం. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఇక లేరు అన్న చేదు వార్తను మీకు వినిపిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇంతకు ముందే ఇవాళ ఇరవై ఆరు డిసెంబర్ రాత్రి పది గంటలకు ఆయన ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. ఆయనకు భారత మాత ముద్దు బిడ్డగా ఘనమైన నివాళులు మనం అందరం అర్పిద్దాం. ఎందుకంటే ఆయన పుట్టింది పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున ఇప్పటి మనకు అప్పటి పంజాబ్ రాష్ట్రం, ఇప్పటి పాకిస్తాన్లో ఉన్న విభజిత పంజాబ్ రాష్ట్రంలో ఆయన జన్మించారు. పుట్టగానే కొద్ది రోజులకే తల్లి చనిపోయింది. ఆ తర్వాత వారి తాతగారి దగ్గర పెరిగారు. ఆ తర్వాత విభజన సమయంలో, భారతదేశ విభజన సమయంలో ఇప్పుడున్న పాకిస్తాన్ పంజాబ్ నుంచి ఇండియా పంజాబ్కి వచ్చారు. ఆ తర్వాత ఆయన విద్యాభ్యాసం అంతా కూడా అమృత్సర్లో ఆ చుట్టుపక్కల జరిగింది. తర్వాత ఆయన కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో లండన్లో చదువుకున్నారు. తర్వాత ఆయన వచ్చి మళ్ళీ ఇండియాలో స్థిరపడ్డ తర్వాత అనేక బ్యూరోక్రాట్గా, అట్లా ఒక మంచి రాజకీయ నాయకుడిగా, ఒక మంచి ఆర్థిక సంస్కరణల పితామహుడు ఆయన పివి నరసింహారావు గారి దగ్గర ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి తర్వాత భారత ప్రధానిగా రెండుసార్లు ఆయన పనిచేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన జీవితం ఒక ఎంత కష్టాల కొలిమిలో నుంచి మరి ఒక వడ్డించిన విస్తరిగా మారడానికి ప్రధానమైన కారణం ఆయన ప్రతిభ, ఆయన మేధస్సు, ఆయన దూరదృష్టి, దాంతోపాటు ఆయన దేశానికి చేసిన సేవలు, ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రపంచంలోని అత్యంత ప్రభావితమైన వ్యక్తులలో అనేక పత్రికలు, అనేక సంస్థలు ఆయనను ముందు నిలిపాయి. ఆ రకంగా ఆయన ఇప్పటి వరకు గౌరవించబడుతున్నాడు. అందుకనే తొంభై రెండేళ్ల వయసులో ఇవాళ ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఆయన మరణించారు. ఆయనకు నివాళి అర్పిస్తూ ఆయన జీవితాన్ని గురించి ఒక సమ విహంగ వీక్షణం మనం చేసుకుందాం. మొదటగా ఆయన బ్యూరోక్రాట్గా ఉండి తర్వాత రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా కూడా పనిచేశారు తొంభై ఒకటి వరకు, తొంభై ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది వరకు. తర్వాత ఆయన బ్యూరోక్రాట్గా ఉండగానే మరి పివి నరసింహారావు గారు అనుకోకుండా కష్టకాలంలో రాహుల్ గాంధీ, మన రాజీవ్ గాంధీ హత్య తర్వాత ఆయన ప్రధానమంత్రిగా పివి నరసింహారావు కావడం, తొంభై ఒకటిలో మంచి ఆర్థిక మంత్రి కోసం, యాక్చువల్గా తొంభై ఒకటి కల్లా మన బంగారాన్ని కుదురుపెట్టుకున్నాం. భారతదేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం, అసలు భారతదేశమే ఆర్థిక వ్యవస్థలో కునారిల్లిపోయి క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఆ దశలో పివి నరసింహారావు గారు స్థితప్రజ్ఞుడిగా మైనార్టీ ప్రభుత్వాన్ని నడిపే క్రమం ఒకటి, తర్వాత తనకు అత్యంత ప్రతిభావంతులైన ఆర్థిక మంత్రిని ఎన్నుకుందాం అనుకున్నారు. అట్లా మనకు మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక మంత్రిగా ఎంచుకొని ఆయన అప్పటి వరకు రాజకీయాల్లో లేని వారిని ఆయన తీసుకొచ్చుకొని మొట్టమొదటి ఆయన క్యాబినెట్లో మరి పివి నరసింహారావు గారు ఆర్థిక మంత్రిగా తీసుకున్నారు.
ఆ తర్వాత అంటే పువ్వు పుట్టగానే పరిమళించింది అన్నట్టు అప్పటిదాకా బ్యూరోక్రాట్గా అనేక విజయాలు సాధించిన మన్మోహన్ సింగ్ ఆ తర్వాత పివి నరసింహారావు గారి క్యాబినెట్లో అత్యంత ప్రతిభావంతంగా ఆనాటి ఆర్థిక వ్యవస్థను సంస్కరించే దిశలో లైసెన్స్ రాజు నుంచి ఆర్థిక సంస్కరణల వైపు మళ్లించారు దేశాన్ని. ఆనాడున్న కష్టకాలం నుంచి బయటపడడానికి ఆయన పివి నరసింహారావుకు ఒక జంట కవిగా ఇద్దరు కూడా ఒక రకంగా చెప్పాలంటే పివి పివి మన్మోహన్ సింగ్ ఒకే ఆత్మ ఒకే శరీరంలాగా పనిచేసి భారతదేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టగలిగారు. ఆ తర్వాత వరుసగా చూసుకుంటే మనకు ఆ ఐదేళ్లు మాత్రమే ఆయన అధికారంలో ఉన్నారు. అప్పటి నుంచి తొంభై ఒకటి నుంచి మరి రెండు వేల పంతొమ్మిది దాకా అస్సాం నుంచి ఆయన రాజ్యసభకు ఎన్నికయ్యారు. మొత్తం ఐదు సార్లు ఎన్నికయ్యారు. పంతొమ్మిది తర్వాత మళ్ళా మనకు రెండు వేల పంతొమ్మిది రెండు తొంభై ఒకటి తర్వాత వరుసగా మనకు ఐదు సార్లు ఎన్ని ఎన్నికైన పరిస్థితులు చూసుకుంటే తొంభై ఆరులో, మళ్ళీ తొంభై తొమ్మిదిలో ఎన్నికల్లో, అట్లా తొంభై అంటే రాజ్యసభ సభ్యుడు కనుక తొంభై తొమ్మిది ఎన్నికల్లో లోక్సభకి ఎప్పుడు ఎన్నిక కాలైనా తర్వాత వరుసగా రెండు వేల పదమూడులో చివరిసారిగా మనకు అస్సాం నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత మాత్రం ఆయన ఇటు పక్కన మనకు గుజరాత్ నుంచి మళ్ళీ రాజస్థాన్ నుంచి రాజస్థాన్ నుంచి ఆయన మళ్ళీ ఒకసారి ఎంపీగా ఎన్నికయ్యారు. మొన్నటి దాకా ఇప్పుడు మా మొన్నటి రాజ్యసభ సభ్యుడిగా పదవి విరమణ చేసేదాకా ఆయన ప్రధానమంత్రి మన మోడీ మెచ్చుకున్నట్లు ఆయన ఆయనను అత్యంత గౌరవప్రదమైన వ్యక్తిగా మొన్నటి చివరిసారి రాజ్యసభకు వచ్చినప్పుడు ఒక బిల్లు పాస్ కావడం సందర్భంగా వచ్చినప్పుడు వీల్ చైర్లో వచ్చినప్పుడు ప్రశంసించారు. ఆ రకంగా చూసుకుంటే ఆయన పదవులు టకటకా చెప్పుకుంటూ వస్తే మనకు మొట్టమొదటిసారిగా ఆర్థిక శాఖ మంత్రిగా పివి నరసింహారావు గారి హయాంలో పనిచేశారు. తర్వాత తొంభై ఆరు నుంచి మొదటిసారి వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పదమూడు రోజులు, తర్వాత ఆ తర్వాత వరుసగా ఎవరు ప్రధానమంత్రి అయినా రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడిగా వరుసగా రెండు వేల నాలుగు దాకా తాను ప్రధానమంత్రి అయ్యేదాకా పనిచేశారు. తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు దాకా ఆల్మోస్ట్ ఆల్ ఎనిమిది సంవత్సరాల పాటు ప్రతిపక్ష నాయకుడిగా రాజ్యసభలో ఉన్నారు ఆయన. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేల నాలుగులో ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో యూపీఏ వన్, ఆ గవర్నమెంట్లో సిపిఐ సిపిఎం వామపక్షాలు కూడా మద్దతు చేసినాయి. అప్పుడు సోనియా సోనియా గాంధీ విదేశీయత మీద ప్రశ్న వచ్చినప్పుడు శరద్ పవార్, పిఏ సంగ్మా వీళ్ళందరూ పార్టీ నుంచి విడిపోయినప్పుడు అప్పుడు ఆ కష్టకాలంలో మరి సోనియా గాంధీ నిర్ణయం మేరకు ప్రధానమంత్రిగా మొట్టమొదటిసారి ఆయన రెండు వేల నాలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది దాకా మొదటి ఉన్నప్పుడు అనేక సాహసోపేతమైన మంచి నిర్ణయాలు తీసుకున్నారు. ఉదాహరణకు గ్రామీణ అంటే రూరల్ హెల్త్ మిషన్ అనే ఒక పథకాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత ఎన్ఆర్ఈజీపీ ఏదైతే మహాత్మా గాంధీ రోజ్గార్ పథకం ఏదైతుందో ఉపాధి హామీ పథకం, దాన్ని ప్రారంభించారు. సమాచార హక్కు చట్టం, అప్పుడు మూడు చట్టాలు బ్రహ్మాండమైన చట్టాలు వచ్చినాయి. నాలుగోది కూడా ఉన్నది ఏంటంటే అది మహిళా గృహహింస వ్యతిరేక చట్టం కూడా. అట్లా చూసుకుంటే మనకు ఏదైతే వరుసగా రెండు వేల ఐదులో ఈ ఒక రకం విప్లవం అనొచ్చు, వరుసగా ఈ చట్టాలన్నింటినీ పార్లమెంట్ ఆమోదించింది. ఉపాధి హామీ చట్టం నుంచి మొదలుకొని గ్రామీణ మన రూరల్ హెల్త్ మన హెల్త్ పథకము, దాంతోపాటు మన మహిళా సాధికారత కోసం గృహహింస వ్యతిరేక చట్టం, ఇట్లా వరుసగా ఆ చట్టాలను ఆమోదించే క్రమంలో ఆయన మొదటిసారి మరి మొదటి ఐదేళ్ళు విజయం సాధించిండు. మౌనముని, మైనపు బొమ్మ అని ఎన్నో ఎన్నో విమర్శల పాలైనా కూడా తనదైన రీతిలో ఆయన ప్రభుత్వాన్ని నడిపిండ్రు. అట్లాగే రెండు వేల తొమ్మిదిలో కూడా మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు దాకా ఆయన సోనియా గాంధీ చైర్పర్సన్గా, ఆయన ప్రధానమంత్రిగా మరి ప్రభుత్వాన్ని నడిపిండ్రు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన అందరితో కలుపుకోగలుగుతారు మనస్తత్వం. అట్లానే ఎక్కడ అజాత శత్రువు, ఎవరు కూడా పరుషంగా ఒక మాట అనడం కానీ ఏం చేయలేకపోయిండు, ఏం చేయలేదు. అట్లా ఓ రకంగా చేస్తే పదేళ్ళు ప్రధానమంత్రిగా ఓ రకంగా రికార్డు బ్రేక్ చేశారు. జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా రెండోసారి ముఖ్యమంత్రిగా అయ్యే మన ప్రధానమంత్రిగా అయ్యే క్రమంలో ఇందిరాగాంధీ కానీ కానీ ఒక వరుసగా కాలేదు. అటువంటి జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఆయన ప్రధానమంత్రిగా రెండోసారి వరుసగా అయిన సందర్భం. ఆ తర్వాత మోడీ మూడవ వారు అవుతారు. ఆ లెక్కన పదేళ్ళు పూర్తి చేసుకున్నాం ప్రధానమంత్రిగా నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత మనం ఇప్పుడు మనం మన్మోహన్ సింగ్ తర్వాత స్థానంలో నాలుగో స్థానంలో పదేళ్ళు పూర్తి చేసుకున్న దానిలో మూడో స్థానంలో ఆయన ఉన్నారు. ఈ రకంగా మరి ప్రధానమంత్రిగా భారతదేశాన్ని సేవ చేయడమే కాక ఒక ఆర్థికవేత్తగా, ఒక మంచి స్టేట్స్ స్టేట్స్ స్టేట్స్మన్గా, అట్లాగే దేశంలో అత్యున్నత గౌరవాభిమానాలు పొందిన వ్యక్తిగా ఆయన మరణం మన భారతదేశానికి తీరని లోటు. ఆయన మరణాన్ని ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారైనా సరే వృద్ధాప్యరీత్యా తొంభై రెండు సంవత్సరాల వయసులో ఆయన ఇవాళ ఎయిమ్స్లో మరణించడం మరొక విషాదం. మరొకసారి వారికి వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
కాంగ్రెస్ సీనియర్ నేత, కాంగ్రెస్ పార్టీ ప్ర మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణం అత్యంత బాధాకరం. ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు, అవిశ్రాంత యోధుడు, మహాన్మత నాయకుడు, భారతదేశానికి ఆర్థిక శిల్పి, మన దేశ దేశంలోనే ఆర్థిక సంస్కరణల్ని తీసుకొచ్చిన మహాఘనుడు పివి నరసింహరావు తర్వాత ఆ శిష్యుడిగా అవలంబించినటువంటి మా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చనిపోవడం చాలా బాధాకరమని చెప్పవచ్చు. ఆయన మరణం దేశానికి తీరని లోటు. రెండు పర్యాయాలు దేశ ప్రధానిగా, అంతకుముందు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా మన దేశానికి సేవలు అందించిన అత్యంత అమూల్యమైనటువంటి చెప్పవచ్చు. మన్మోహన్ గారి సారథ్యం మన దేశంలో అత్యధిక వృద్ధి రేటు సాధించి ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది.
ఇండియన్ ఎకానమీ సూపర్ పవర్గా గుర్తించింది. దేశంలోనే ఒక ఎకానమీని బయటికి తీసుకొచ్చి మంచి ఇండియాకి ఒక మంచి ఆ భారతదేశానికి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి ప్రధాని, మాజీ ప్రధాని మన మన మధ్యలో లేకపోవటం చాలా బాధాకరమని చెప్పవచ్చు. ప్రజల జీవన ప్రమాణాలు పెంచడంలో ప్రధాని మన్మోహన్ సింగ్ ఆనాడు ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు కానీ ఆర్థికవేత్తగా ఎన్నో కీలకంగా వ్యవహరించటం దేశానికి తీరని లోటు ఆయన లేకపోవటం అని ఈరోజు అందరూ అనుకుంటూ ఉన్నారు. ప్రపంచానికి కుదిపేసిన ఆర్థిక మాధ్యం ప్రభావం దేశ ఆర్థిక వ్యవస్థ పడకు ఆర్థిక వ్యవస్థపై పడకుండా గాడిలో పెట్టిన ఘనత ఆనాడు మన్మోహన్ సింగ్ అని చెప్పవచ్చు. హక్కులు ఆధారిత విప్లవం భారత రాజకీయాల్లో సరికొత్త శకాన్ని సృష్టించింది. సమాచార హక్కు చట్టం మన దేశ పౌరులకి హక్కు, ప్రతి పౌరుడు హక్కులు హక్కులు తీసుకునే హక్కు ఉందని చూపెట్టినటువంటి మహానీయుడు. అట్లాంటి మహానీయుడు ఈరోజు లేకపోవటం ఎంతో బాధాకరమని చెప్పవచ్చు. ఉపాధి హామీ పథకం నిరుపేద జీవితాలని ఈరోజు మార్గదర్శి అయింది. ఆయన తీసుకొచ్చిన ఉపాధి హామీ పథకం వల్ల ఈరోజు ఈ దేశంలో నూట నలభై కోట్ల మందిలో పేద వర్గాలు, ఈరోజు వ్యవసాయ కూలీలు అందరూ హ్యాపీగా ఉన్నారని చెప్పవచ్చు. అట్లాంటి మహనీయుడు మన మధ్య లేకపోవటం ఈ దేశానికి ఈ ఈ తీరని లోటని చెప్పవచ్చు. మహనీయుడు సంస్కరణలు సాధించిన విజయాలు మన దేశ పౌరుడి ప్రతి పౌరుడికి ఈరోజు మన్మోహన్ సింగ్ మన మధ్య లేకపోయినా అది ఆదర్శంగా తీసుకోవాలన్నది ఆ విశ్వాస్ టీవీ ఈరోజు చెబుతూ ఉన్నది. Thank you, thank you very much.